గౌరవ పెద్దలు ఐశ్వర్య గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ గువ్వల రామారాయణ గారు, గౌరవ సర్పంచ్ పెద్దలందరూ గారు కూడా వేదికని అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఓకే, శాలువా తీసుకో. మార్తల చంద్రబాబు రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులు మన జమ్మలమడుగు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ చదుపురాల ఆదినారాయణ రెడ్డి గారి సోదరుడు, ఈ యొక్క ముగింపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి కొండాపురం ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ చతురాల శివనారాయణ రెడ్డి గారిని గౌరవనీయులు పెద్దలు మీ చేతుల మీదుగా సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
పొద్దు పెట్టాను మ్యాచ్.
గౌరవ పెద్దలు మార్తల చంద్రబాబు రెడ్డి గారి చేతుల మీదుగా సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. అలా సాగదీస్తూ మీరు పక్క రాకుండా గౌరవనీయులు మార్కెట్ చైర్మన్
బస్సు అడుగుతుంది.
గౌరవ పెద్దలు ఈ యొక్క బహుమతి రాని ప్రతి జత కూడా 5,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి భీమా అధినేత ఉమ్మడి మాధవరెడ్డి గారి చేతుల మీదుగా గౌరవ సిఎస్ఆర్ గారిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు వారి సేవలు చాలా అద్భుతంగా అందించేస్తారు. గత 2 రోజుల నుంచి కూడా మీరు ఈ యొక్క కార్యక్రమానికి అదేవిధంగా
కింది కొట్టుకో. అది
మాల శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా గౌరవనీయులు పెద్దలు హైమావతి మేడం గౌరవ ఎస్ఎస్ఆర్ గారికి మేడం గారికి సన్మానం జరుగుతుంది. ఉదయం నుంచి కూడా పర్యవేక్షణ భాగంగా లా అండ్ ఆర్డర్ విధులు నిర్వహించినటువంటి మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మేడం. చాలా చక్కగా ఉదయం నుంచి కూడా కోర్టులోంచి కనీసం మేడం భోజనాలు కూడా వెళ్ళాలో తెలియదు, ఉదయం నుంచి కోర్టులోనే కనిపిస్తున్నారు. Thank you madam మీ సేవలు అందించేందుకు. గౌరవ రమేష్ రెడ్డి గారి చేతుల మీదుగా గౌరవనీయులు మార్కెట్ చైర్మన్ అయినటువంటి సింగంరెడ్డి నాగేశ్వర రెడ్డి గారిని కూడా సన్మానిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గౌరవ చప్పట్లు. మీరు కొంచెం మంది వస్తే ఫోటోతో బాగా క్లియర్గా ఉంటారు. మీరంతా నొప్పులు పోతే కష్టం.
తీయకుండా లైవ్ లో చూసుకునే బాగా
చెల్లా జయరాం రెడ్డి గారి చేతుల మీదుగా గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ కర్ణాటక రామరెడ్డి గారికి సన్మానం జరుగుతుంది.
మొత్తం వీడియో
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, చప్పట్లు.
గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి ఈ యొక్క కార్యక్రమానికి అనా వర్షం వస్తుందంటే డస్ట్, వర్షం పడుతుందంటే ప్రతి విషయంలో కూడా ఎడ్ల జత యజమానులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ప్రతి క్షణం ప్రతి విషయంలో కూడా పాటుపడినటువంటి గౌరవనీయులు పెద్దలు మన మార్కెట్ చైర్మన్ గౌరవనీయులు దేవగుడి వాస్తవ్యులు సింగంరెడ్డి నాగేశ్వరరావు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అందరికీ నమస్కారం. శ్రీ నారాపురం వెంకటేశ్వర స్వామి తిరునాళ్ళ సందర్భంగా 18, 19 తారీఖున 2 రోజులు ఇక్కడ ఎద్దుల బండలాట పోటీ జరగడం జరిగింది. దీనికంతా ముఖ్య అతిథులు మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే ఆదినారాయణ సార్ గారికి, మన గౌరవ టీడీపీ ఇన్ఛార్జ్ చంద్రబాబు భూపేశ్ సుబ్బరామరెడ్డి గారు, వీరి ఇద్దరు మనం ఎంతో సహాయ సహకారాలు చేయడం వలన ఇంత భారీ ఎత్తున ఈ 2 రోజులు ఎద్దులు బండలాట పోటీ అద్భుతంగా జరిగాయి.
లైవే పడుతుంది, 23 మంది వచ్చాను. లైవే పడుతుంది.
నాకు తెలిసినంత వరకు కనీ విని ఎరగని రీతిలో జమ్మూరు ఈ తిరునాళ్ళ జరగడం అనేది ఒక అద్భుతం. నారా వెంకటస్వామి తిరునాళ్ళ ఎప్పటి నుంచి జరిగిందో తెలియదు కానీ అప్పటి నుంచి పోతుంది ఈ తిరునాళ్ళ స్వామి ఊరేగింపు కానీ ఈ యొక్క ఎద్దు బండలాట కానీ ఇంత ప్రథమ అద్భుతం జరిగింది తొలిసారి. మాకు ఇంతగా సహకరించిన ఈ కమిటీ సభ్యులకు కానీ ఈ 2 రోజులు మాకు నిజంగా మేము చాలా బాగా భయం వేసింది. ఈ మాకేంటంటే మేము అన్ని రకాల సక్సెస్ చేయాలి కెపాసిటీ మా దగ్గర ఉంది. అయితే మాకు వాతావరణం ఒక ఎక్కడ ఇబ్బంది పెట్టినా భయపడినాం. కానీ ఆ ఇబ్బందులను మేము జయించి ఈ 2 రోజులు ఈ నిజంగా ఇంత పెద్ద ఎత్తున ప్రజలకు మేము నిజంగా మంచి వాళ్ళ సంతోష కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ 2 రోజులు 18, 19 2 రోజులు కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని మన చదువుకోవాల టీడీపీ ఇన్ఛార్జ్ భూపేశ్ సుబ్రహ్మణ్య గారు పూర్తిగా సహకరించడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్యే ఆదినారాయణ సార్ కూడా మొదటి బహుమతిగా 1,05,000 రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. మళ్ళీ అన్నారు, మీకు ఎంత డబ్బు తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా మీరు అదే పడకాదు, మీరు చేయాల్సిన పని మీరు పూర్తి చేయండి, మీరు దిగ్విజయం చేయండి, ఏమి తక్కువ వచ్చే డబ్బు ఉందా మీరు ధైర్యంగా ముందుకు పోండి ఒక మనోధైర్యం మాకు ఇవ్వడం జరిగింది. నిజంగా ఇక్కడ ఇంత వర్షం పడినా కూడా మాకు ఇక్కడ పనిచేసే వ్యక్తులు చంద్రన్న కానీ, బిటి మాధురెడ్డి కానీ, గోపాలన్న కానీ, మన ఎద్దుల ఈశ్వరుడి వాళ్ళు కానీ టోటల్గా ప్రతి ఒక్కరి ఈ యొక్క ప్రాంగణం చుట్టూ వాళ్ళు ఉండి చేయడం బ్రహ్మాండంగా చేశారు. ఈ టెంట్ కూడా మాకు ఈ 2 రోజులు కూడా పూర్తిగా సహకరించిన దాత కూడా మన జగన్మోహన్.
మీనాక్షి టెంట్ హౌస్ ఈ 2 రోజులు ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి మనిషి ఉత్సాహపరుస్తూ బండలాగ పోటీలో యజమానులు కూడా అద్భుతంగా వాళ్ళను ఉత్తేజపరుస్తూ అఖండ సినిమా కానీ ఫ్లూట్ జింక మీద కాదు ఊదాది, సింహం మీద ఊదు కానీ ఇటువంటి యాంకర్ చూసిన ఈ చిరంజీవి అద్భుతమైన ఇతను మళ్ళా మేము మళ్ళా విశ్వనాథ సినిమా జరుగుతుంది. ఇటువంటి యాంకర్ ఆధ్వర్యంలో మళ్ళీ ఎదురు కూడా జరుగుతుంది. ఇదే ఇంత ఎద్దుల పోటీలో ఇన్ని జతల ఎద్దులు 2 రోజులు కావడం అంటే దీనికి ప్రత్యేక కారణం చిరంజీవి. కాబట్టి నేను ముఖ్యంగా ఈ యొక్క దిగ్విజయంగా చేసే ఈ 2 రోజుల సభను మేమున్న కమిషన్ అయితే చిరంజీవి కూడా మేము సత్కరించడం జరుగుతుంది ఇప్పుడు. అట్లాగనే మాకు ఈ 2 రోజులు పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడ మా ట్రాఫిక్ జామ్ కానీ ఎటువంటి అవాంఛనీయంగా జరగకుండా మాకు పూర్తి స్థాయిలో మన సిఐ లింగం సార్ కానీ, మన హైకోర్టు మేడం గారు కానీ, ఎస్ఐ గారు, అలాగే మన రామచంద్ర సార్ కానీ పూర్తి సహాయక సహకారాలు అందించడం జరిగింది. సార్ మాకు ఇప్పుడు ఇద్దరు కానిస్టేబుల్ కావాలంటే నలుగురు పంపిస్తాను, మీ కార్యం దిగ్విజయం పూర్తి చేసుకుని మన లింగం సార్ గారు పూర్తి స్థాయిలో సహకరించడం జరిగింది. Thank you sir. ఈ గురించి ఒక 2 మాటలు మన లింగం సార్ మాట్లాడాలని నా కోరిక.
చెప్పునా గ్రౌండ్లో
అందరికీ నమస్కారం.
అయిపోయింది.
ఈ ప్రోగ్రాం ఇంత దిగ్విజయంగా జరుగుతుందని అనుకున్నాము.
ప్రైజులు ఇచ్చారు. భూపేతన అదే తెచ్చారు.
ఎందుకంటే వాతావరణం మనకు సహకరిస్తుందో లేదనుకున్నాము.
ఆది సార్, భూపేతన సార్.
ప్రతి ఒక్కరు కూడా గవర్నర్ ఎమ్మెల్యే సార్ గారు కానీ, భూపేష్ రెడ్డి అన్న గారు కానీ, నాగేశ్వర రెడ్డి అన్న వీళ్ళందరూ సహకారంతో కృషితో ఈ యొక్క ఎద్దుల పందాలు అనేది బండలాగ కార్యక్రమం అనేది చాలా చాలా విజయవంతంగా జరిగింది.
మామూలుగా జనాలు పర్వాలే. అన్న చికెన్ అన్న దెంగి తింటున్నారు.
ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఎన్నో జరుగుతాయి.
పల్లెటూళ్ళలో ఏం పని వాళ్ళకి? చేను పోవడమే కదా.
అందరూ సహకారం ఉండాలి. ఏ కార్యక్రమం జరిగినా పోలీసు వారు 100% గా సహకరిస్తాము.
పల్లెలలో 2 టన్నులు 2 టన్నులు చికెన్ తెప్పిస్తున్నారు.
ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ జరగకుండా మేము చూసుకుంటామని సభాముఖంగా అందరూ తెలియజేస్తున్నాము.
భూపేతన్న పోలే షాపు.
ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము.
శివన్న కూడా అన్నాడు మంచిగా. రాలే రాలే చెప్పు, నిన్న రాలే ఈరోజు కదా. ఉన్నాడు, పక్కనే ఉన్నాడు.
పూర్తిగా సక్సెస్
వాడు గుల
గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా 2 రోజులుగా గౌరవ పెద్దలు 2 రోజులు కూడా ఇటువంటి సక్సెస్ ని పూర్తి చేసినటువంటి సీనియర్ వ్యాఖ్యత చిరంజీవి గారికి సన్మానం జరుగుతుంది.
సురత్ గారు లేడు.
గట్టిగా క్లాసులు ఘనమైన చప్పట్లు. ప్రేక్షకులని ఉత్సాహపరుస్తున్నటువంటి చిరంజీవి గారికి సన్మానం జరుగుతుంది. ఘనమైన చప్పట్లు. గట్టిగా క్లాసులు. Okay sir, thank you sir.
శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా మన జమ్మలమడుగు నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ చదిపిరాల నారా ఆదినారాయణ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రెండు రోజులు కూడా వేలాది మందికి అన్నదాన కార్యక్రమంలో రాజీ పడే ప్రసక్తి లేదని నిన్న రుచికరమైన భోజనాన్ని ఇవాళ నాన్ని దాదాపు 2 టన్నులు పైబడి చికెన్ తో భోజనాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి మన యువ నాయకుడు శ్రీ చదిపిరాల పొప్పే సుబ్బరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి కృషి చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మార్కెట్ చైర్మన్ దేవగుడి శ్రీరామరెడ్డి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమానికి సీనియర్ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు
కోవిరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్. సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు.
ఆ యొక్క మొదటి బహుమతి 1,50,000 రూపాయలు మన జమ్మలమడుగు నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారు సోదరులైనటువంటి గౌరవనీయులు చదిపిరాల శివనారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా అలా 2 రోజులు కూడా నారాపురం వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకి స్థిరస్థాయిగా బండలు ఇచ్చినటువంటి దాతన గౌరవనీయులు గోపిరెడ్డి చిన్న ఈశ్వరెడ్డి గారి కుమారుడు గోపిరెడ్డి శివకుమార్ రెడ్డి గారు సారథ్యం వహించినటువంటి జత మొదటి బహుమతి సాధించడం జరిగింది. గోపిరెడ్డి శివకుమార్ రెడ్డి గారు బహుమతి స్వీకరిస్తున్నారు. గట్టిగా చెప్పండి. పుట్ట వెంకటరెడ్డి గారు ఉలవపల్లి వారి పెద్ద ఆయన కూడా పగ్గాలు చెన్నగొడ కూడా అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చెప్పండి కూడా, మీ ఘనమైన చప్పట్లు.
రెండో బహుమతి సాధించిన వారు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు.
ఆ యొక్క రెండో బహుమతి 1,20,000 రూపాయలు దాల్మియా ఫ్యాక్టరీ చిన్న కోటల వారు ఆ యొక్క బహుమతి. గౌరవ సిఎస్ఆర్ మీ చేతుల మీదుగా మేడం మీరు కూడా భాగస్వాములు కావాలా? ఆ యొక్క బహుమతి అందజేయాల 1,20,000 రూపాయల మొత్తాన్ని మేడం మీరు కూడా రావాలా, భాగస్వాములు కావాలా? కేఆర్ బోస్ కె రామాంజనేయులు గారండి బహుమతి స్వీకరిస్తున్నారు. గట్టిగా చెప్పండి, ఘనమైన చెప్పండి, గట్టిగా క్లాస్ కొట్టాలా? 1,20,000 రూపాయలు దాల్మియా ఫ్యాక్టరీ చిన్న కొమ్మల వారు. Thank you. అదేవిధంగా ఉలవపల్లి వారు గుత్త వెంకటరెడ్డి గారు దాత అనంతపురం జిల్లా సార్ వెళ్ళది. Thank you.
మూడో బహుమతి సాధించిన వారు ఎం రామసుబ్బారెడ్డి గారు, టి విశ్వనాథపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు.
ఆ యొక్క మూడో బహుమతి రూపాయలు సింగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, మార్కెట్ చైర్మన్, గౌరవ పెద్దలు, లేవటి వాసులు వారి తరపున మేడం మీరే మేడం గౌరవ హేమావతి మేడం గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి 90,000 రూపాయలు అందజేశారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
నాలుగో బహుమతి సాధించిన వారు గోర్చల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ అండ్ కంబైన్డ్.
పుట్ట వెంకటరెడ్డి గారు పగ్గాలు చెన్నాపల్లి అందజేశారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి వారికి కూడా. Okay, thank you.
నాలుగో బహుమతి సాధించిన వారు గోర్చల గురువిరెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా కంబైన్డ్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ.
ఆ యొక్క నాలుగో బహుమతి 30,000 రూపాయలు గౌరవ సర్పంచ్ కుమార రామచంద్ర గారు, పెద్దలందరూ వారి చేతుల మీద అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
ఐదో బహుమతి సాధించిన వారు కుందూరి రాంగోపాల్ రెడ్డి గారు, గుంటర్మాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ నారపురెడ్డి మాధవ్ కుమార్ రెడ్డి గారు, చిన్న కోనర్ల గ్రామం, మైలవరం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు.
ఐదో బహుమతి నగళ్లపాటి రవీంద్ర కుమార్ గారు బహుకరించడం జరుగుతుంది. 60,000 రూపాయల మొత్తాన్ని మార్తల చంద్రబాబు రెడ్డి గారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామని ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలండి. గట్టిగా చప్పట్లు కొట్టాలా? చప్పట్లు. Right, okay.
ఆరో బహుమతి సాధించిన వారు జిఎన్ఆర్ పోల్స్ గొట్టికే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు.
ఆ యొక్క ఆరో బహుమతి శ్రీ రంగనాథ కళ్యాణ మండపం జగన్మోహన్ రెడ్డి గారు వారు కాంట్రాక్టర్ బహుకరించడం జరిగింది. గౌరవనీయులు మాధవరెడ్డి గారు శ్రీరెడ్డి చెప్పేంత వరకు ఉండాలా? గౌరవ రిమార్ట్ మాధవరెడ్డి గారి చేతుల మీదుగా అందజేశారు.
ఏడవ బహుమతి సాధించిన వారు పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పి వెంకన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గండవారిపల్లి కాలనీ.
ఆ యొక్క బహుమతి దాత తాతిరెడ్డి రామలింగారెడ్డి గారు, నర్సింగ్ హోమ్ డాక్టర్ టి లక్ష్మీరెడ్డి గారి తరఫున గౌరవనీయులు పెద్దలు చెన్నకేశ్వరుడు గారు అందజేశారు. కొంచెం స్పీడ్ తగ్గిస్తే కరెక్ట్ ఉండాలి. మరి నేను చెప్పకుండా మీరు తీసేసి వెళ్ళిపోతున్నారు. ఏడో బహుమతి.
ఎనిమిదవ బహుమతి సాధించిన వారు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు.
ఆ యొక్క ఎనిమిదో బహుమతి దాత గౌరవ doctor Ramesh multi speciality hospital doctor Rameshwar గారు 20,000 రూపాయలు బహుకరించడం జరిగింది. ఆ యొక్క 20,000 రూపాయల మొత్తాన్ని కమిటీ నిర్వాహకులైనటువంటి సోమశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి గౌరవనీయులు పెద్దలు.
చల్లా జయరామరెడ్డి గారు కూడా భాగస్వాములు అవుతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు. తొమ్మిదవ బహుమతి.
తొమ్మిదవ బహుమతి సాధించిన వారు సాయత్ కలాం పాషా గారు, పిసరబాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు.
ఆ యొక్క తొమ్మిదవ బహుమతి ఈ సూపర్ మార్కెట్ చమలగూడ కూడా 10,000 రూపాయలు అందజేశారు. ఆ యొక్క బహుమతి అందజేస్తున్నది. గట్టిగా చప్పట్లు కొట్టాలా. బహుమతి రాని ప్రతి జత కూడా 5,000 రూపాయలు కన్సలేషన్ గౌరవ శ్రీమాత్ అధినేత ఉమ్మడి మాధవరెడ్డి గారు బాబు బహుమతి రాని జత.
ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు.
తీసుకో ప్యాకెట్ మళ్ళా వాళ్ళు వెళ్ళిపోయారు. గౌరవ భీమార్ట్ అధినేత ఉమ్మడి మాధవరెడ్డి గారి చేతుల మీదుగా 5,000 రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. అలా ఇంకో జత కూడా ఇచ్చిన మాత్రమే పిఆర్పల్లి ఏడు ఊరు పక్కన ఇచ్చేస్తారు. అబ్బాయి 5,000 రూపాయలు ఇంకో జత కూడా ఇచ్చేస్తున్నారు పిఆర్పల్లి గారికి. Right okay. Bantupalli Rajasekhar గారు, పిఆర్పల్లి గారు. అలా బంటుపల్లి రాజశేఖర్ దా 5,000 రూపాయలు.
98 98.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించినటువంటి ముఖ్యంగా రామనగర్ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీసు వారికి, ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర నలుమూలలనే కాదు యావత్ మన భారతదేశంలో లైవ్ టెలికాస్ట్ పెట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎగరవేసినటువంటి YouTube channel Mejan Ongole bulls, Vinny Ongole bulls, Raja Ongole విద్య ఛానల్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సౌండ్ సిస్టమ్ వారికి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా, కమిటీ నిర్వాహకులందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
యాంకర్ గేమ్ వీడియోలో పడతా.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
అట్రా.
జై హింద్. ఓకే.
వీడియోలు వచ్చినా అయిపోయిందంట. ఏందిరా నీ మామూలుగా పెట్టినది 14.